కూడా చెప్పాను.
అదే నా డౌట్. అందరు అందరూ బాగుపడతారా? నా డౌట్ అది. అందరూ బాగుపడతారా?
అంటే స్థలం ఉన్నోళ్ళందరూ బాగుపడతారు. నేనైతే నాకే పొలాలు స్థలాలు లేవు, కానీ నేను మొన్నను కూడా చెప్పాను కదా, మా ఇల్లు ఎవరన్నా డెబ్బై ఎనభై లక్షలకు కొనుక్కుంటే వాళ్ళ ఫోటో కూడా ఇంట్లో పెట్టుకుందామని చూస్తున్నాను నేను. ఇప్పుడు ఈ లెక్కను చూస్తే ఒక కోటి రూపాయలు వచ్చేస్తాయి.
హ్మ్.
ఎందుకంటే అమరావతిలోని ఇరవై కోట్లు అయితే మా ఏరియా మరి కోటి రూపాయలు అవ్వాలి కదా.
రావాలి మరి. అవ్వాలి. అవ్వాలి. అవును.
ప్రస్తుతానికి నలభై లక్షలకి ఇస్తానంటే కొనేవాడు కనబట్టలేదు నాకు.
అదే కదా! హ్మ్.
డెబ్బై లక్షల రూపాయలన్నా మినిమం వస్తుందేమో అనుకున్నా వీళ్ళు పెంచితే.
అవును.
ఇప్పుడు వీళ్ళు కోటి రూపాయలు చేస్తామంటున్నారు.
హ్మ్.
వెరీ గుడ్, తొందరగా చేయండి రా బాబు, మీ దండం పెడతాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా ఒకటేంటంటే ఒక ఆశని అమ్మటం అన్నటువంటిది ప్రస్తుతం జరిగేటటువంటి పని. మీకు ఫ్రాంక్గా ఏమయ్యా ఇది ఇంతే వస్తుంది అంటే నచ్చదు. లేదు మీకు కోటి రూపాయలు పెరిగిపోద్ది, పది కోట్లు పెరిగిపోతుంది అంటే, ఇప్పుడు రియల్ ఎస్టేట్ చూడండి మీరు, ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి చాలా నిజాయితీగా ఉండి ఓ వెయ్యి గజాల స్థలం తీసుకుని ఆ ఏరియాలో మిగతా ఊళ్ళో వచ్చేటప్పటికి మీకు కోటి రూపాయలు పలుకుద్దమ్మా, ఇక్కడ అరవై లక్షలకి ఇస్తున్నాను అని నిజాయితీగా చెప్పాడు అనుకోండి, ఏం చేసుకోవాలా మూల అని మాట్లాడతాం.
అవును. హ్మ్. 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 హ్మ్.
అదే గనక ఇదిగో అమ్మ ఈ పక్కన ఇంటర్నేషనల్ స్టేడియం వస్తుంది, ఆ పక్కన ఇంటర్నేషనల్ బస్ స్టాండ్ వస్తుంది, ఆ పక్కన ఫ్లైట్లు మన డాబా పైనే దిగుతాయి, ఈ టైప్లో చెప్పుకొస్తారు, హెలికాప్టర్లు దించుకోవచ్చు ఇట్లాంటిది
అవును. హ్మ్. అవును.
చెప్పు. వచ్చి రేపు ఇక్కడ కేంద్ర ప్రభుత్వ కార్యాలయం రాబోతుంది, లేకపోతే కార్పొరేట్ కాలేజీలు వచ్చేస్తున్నాయి అనగానే సహజంగా ఒక ఆశ.
హ్మ్. హ్మ్. య అవును. హ్మ్.
అప్పుడు యాభై లక్షలు ఉన్నదానికి కూడా డెబ్బై ఎనభై లక్షలు పెట్టి కొంటారు.
అంతే. అవును.
ఇప్పుడు ఆ ఆశని పుట్టించడం అనేటటువంటిది ప్రస్తుతం చేస్తున్నట్టు కనబడుతుంది. మంచిదే దాని ద్వారా.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇరవై కోట్ల రూపాయలకి నిజంగా పలికితే గనక
హ్మ్.
రాధాకృష్ణ గారి నోట్లో పంచదార పాకం పోయొచ్చు.
అంటే ప్రభుత్వమే బోర్డెట్టేసింది కదా సార్. ఇంక పలికేది.